Temple యొక్క ఎంట్రన్స్ ఇక్కడ ఒక స్ట్రెచ్చర్ నుంచి మధ్య లోపలికి అయితే వెళ్ళాలి ఈ విధంగా. సో గాయస్, ఈ విధంగా అయితే మన లోపలికి అయితే వెళ్ళాలి కాళ్ళు కడుక్కొని. Hi guys, welcome back to Mana chowrasta vlogs. ఈరోజు వచ్చేసి మనమైతే రామప్ప టెంపుల్కి అయితే వచ్చాం గాయస్. ఇక్కడైతే వ్యూ అనేది నెక్స్ట్ లెవెల్ ఫుటేజ్ అయితే వచ్చింది గాయస్. నెక్స్ట్ లెవెల్ అయితే టెంపుల్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. సేమ్ లైక్ 1000 పిల్లర్ టెంపుల్ లెక్క అయితే ఉంది గాయస్. ఈ వీడియో అనేది నేను వీడియో అంతా రికార్డ్ చేసినాకైతే ఇంట్రో అయితే ఇస్తున్నా గాయస్. నెక్స్ట్ లెవెల్ అయితే ఫుటేజ్ ఉంది గాయస్. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. అయితే మొత్తం వచ్చేసి ఇది ఒక ఎగ్జిబిషన్ అంటే స్టాల్స్ అయితే ఉన్నాయి గాయస్. మొత్తం టెడ్డీ బియర్స్ లాంటివి అన్నీ. టెంపుల్ లోపలికి ఎంటర్ అయితే ఆ విధంగా ఉంటుంది గాయస్. మనకైతే ఎప్పుడు ఇదే ఫస్ట్ టైం. అక్కడ మంకీ టెంపుల్ యొక్క ఎంట్రన్స్. టెంపుల్ ఎంట్రన్స్ ముందు అయితే ఈ విధంగా స్టాల్స్ అయితే ఉన్నాయి గాయస్. మొత్తం స్టాల్స్. ఇది కదా గాయస్ విజువల్స్ అంటే నెక్స్ట్ లెవెల్ విజువల్స్ అయితే ఉన్నాయి గాయస్. ఇటు సైడ్ రైట్ సైడ్ అయితే ఎప్పటికప్పుడు అయితే క్లీన్ చేస్తున్నారు గాయస్. నీట్గా అయితే టెంపుల్ అనేది.
మనం టెంపుల్ లోపలికి వెళ్ళాలంటే ఈ విధంగా రోడ్ ఉంది గాయస్. ఈ రోడ్ చక్కగా వెళ్ళాలి గాయస్. ఇటు లెఫ్ట్ సైడ్లో అయితే కోకోనట్ ట్రీస్ అయితే చాలా బాగున్నాయి గాయస్. ఇక్కడ ఒక ట్రీ కింద అయితే చాలా మంది అయితే ఫొటోస్ దిగుతున్నారు.
సో గాయస్, టెంపుల్ యొక్క లుక్ బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి గాయస్ టెంపుల్. కాదు. సో గాయస్, టెంపుల్ యొక్క లుక్ కొంచెం వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉన్నాయి గాయస్. మైక్ అయితే ఇన్సర్ట్ చేయలేదు. లుక్ అయితే నెక్స్ట్ లెవెల్ లుక్. ఇక్కడైతే కాళ్ళు కడుక్కొని అయితే లోపలికి వెళ్ళాలట. టెంపుల్ యొక్క లుక్ మీద అయితే నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి గాయస్. కొంచెం సన్సెట్ అయితే ఉంటే హైలైట్ ఉండు. సో గాయస్, టెంపుల్కి అయితే ట్రిప్కి అయితే గవర్నమెంట్ స్కూల్ పిల్లలు కూడా అయితే వచ్చారు గాయస్. చాలా మంది అయితే వచ్చారు. So guys, back side temple యొక్క వ్యూ నెక్స్ట్ లెవెల్ అయితే లుక్ ఉంది గాయస్.
ఈ యొక్క టెంపుల్కి మనం ముందు వెళ్ళాలంటే ఇక్కడైతే కాళ్ళు అయితే కడుక్కొని అయితే వెళ్ళాలి గాయస్. అందరూ అయితే కాళ్ళు అయితే కడుక్కొని అయితే వెళ్తున్నారు. మనం కూడా ఆ విధంగా అయితే కాళ్ళు అయితే కడుక్కొని అయితే వెళ్ళాలి.
ఇక్కడ నుంచి విజువల్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉన్నాయి గాయ్స్. ఇక్కడ చాలా మంది అయితే ఫొటోస్ అయితే దిగుతున్నారు. మేము కూడా ఒక ఐదారు అయితే ఫొటోస్ అయితే దిగాం గాయ్స్. ఇక్కడ నుంచి విజువల్స్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. ఈ విజువల్ చూసుకుంటే అయితే ఇక్కడ అయితే ఉండబోబుద్ది అవుతుంది గాయ్స్. మనమైతే లోపలికైతే ఈ విధంగా కిందికైతే వెళ్ళాలి.
సో గాయస్, ఈ విధంగా అయితే మనం లోపలికి అయితే వెళ్ళాలి కాళ్ళు కడుక్కొని.
ముందుగా మనం టెంపుల్లోకి వెళ్ళాలంటే ఈ విధంగా ఉసుక రోడ్ అయితే ఉంది కదా గాయ్స్. మొత్తం అయితే ఇసుక అయితే పోసారు. ఆ ఉసుకలకి వెళ్ళి అయితే మనం అయితే టెంపుల్లోకి వెళ్ళి అయితే దర్శనం అయితే చేసుకోవాలి గాయ్స్. ఈ విధంగా మొత్తం అయితే శాండ్ అయితే పోసారు గాయ్స్. మొత్తం ఉసుక అది ఎందుకు పోసిల్లో నాకైతే తెలియదు. ఇక్కడి నుంచి అయితే టెంపుల్ యొక్క లుక్ అయితే చాలా బాగుంది గాయ్స్. సేమ్ ఈ టెంపుల్ సేమ్ వచ్చేసి వేయి స్తంభాల గుడి లాగా అయితే ఉంది గాయ్స్. మొత్తం స్ట్రక్చర్ అయినా ఏదైనా A to Z మొత్తం వేయి స్తంభాల టెంపుల్ లాగానే ఉంది గాయ్స్. ఈ టెంపుల్ అనేది మొత్తం పీస్ఫుల్గా అయితే ఉంది గాయ్స్. చాలా మంది టూరిస్ట్ అయితే చాలా మంది అయితే వస్తున్నారు ఇక్కడైతే.
సో గాయస్, మనమైతే కొంచెం అయితే పైకి ఎక్కాము. ఇక్కడ నుంచి అయితే వ్యూ అయితే చూడండి, నెక్స్ట్ లెవెల్ వ్యూ. ఇక్కడైతే కొన్ని విధంగా అయితే మనకైతే లోపలికి వచ్చాం గాయస్. ఇక్కడ జూమ్ చేసి పెడుతున్నా. ఆ విధంగా అయితే మనం లోపలికి అయితే వచ్చాం. ఆ నుంచి ఈ విధంగా అయితే స్ట్రక్చర్, ఇది ఒక చిన్న టెంపుల్ లాంటిది గాయస్. అది ఇక్కడ చాలా మంది అయితే లోపలికి అయితే వెళ్తున్నారు. అది ఏంటో నాకు తెలియదు. సో గాయస్, మొత్తం అయితే ఈ విధంగా ఉన్నాయి గాయస్. మొత్తం ఆర్కిటెక్చర్ మొత్తం. సో గాయస్, సేమ్ మనది 1000 పిల్లర్ టెంపుల్ లాగా అయితే ఉన్నాయి గాయస్. మొత్తం నెక్స్ట్ లెవెల్ అయితే ఉన్నాయి స్టోన్స్ అయితే. సంథింగ్ ఏదో గాడ్. సో గాయస్, ఇక్కడికైతే చాలా మంది అయితే వెళ్తున్నారు. ఆడ ఏంటిదో నాకు తెలియదు. సంథింగ్ ఏదో నంది బొమ్మ అయితే ఉంది గాయస్. అక్కడికైతే చాలా మంది వెళ్తున్నారు, మనం కూడా వెళ్ళాలి. ఇది వచ్చేసి టెంపుల్ యొక్క ఎంట్రన్స్ గాయస్. ఎంట్రన్స్ అయితే అటు సైడ్ వినాయకుడి సైడ్ వినాయకుడు ఉంది గాయస్. ఇది వచ్చేసి లోపల ఎంట్రన్స్. లోపల అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి గాయస్. లోపల పక్క అయితే జూమ్ చేసి చూపెడతా గాయస్. ఇక్కడైతే గాడ్ అయితే ఉంటాడు గాయస్. జూమ్ అయితే అవ్వట్లేదు. సో గాయస్, ఈ టెంపుల్కి చాలా మంది టూరిస్ట్స్ అయితే వచ్చారు గాయస్. ఈ విధంగా నీట్గా స్ట్రక్చర్ అయితే ఉన్నాయి గాయస్. సో గాయస్, వ్లాగ్ అనేది చాలా ఇంట్రెస్టింగ్ అయితే వచ్చింది గాయస్. ఇక్కడ నుంచి అయితే ఓవరాల్ వ్యూ అయితే చూపెడతా గాయస్. చూడండి, నెక్స్ట్ లెవెల్ వ్యూ అయితే ఉంది గాయస్. సంథింగ్ ఏదో బోర్డు ఉన్నది. సో గాయస్, ఇక్కడ చాలా మంది పిక్నిక్ అయితే వచ్చారు గాయస్. స్కూల్ పిల్లలు అయితే. ఈరోజు సండే అయినా కానీ స్కూల్ పిల్లలు పిక్నిక్ వచ్చారంటే గ్రేట్. సో గాయస్, ఇక్కడైతే తాగడానికి నీళ్ళ ఫెసిలిటీ కూడా ఉన్నది గాయస్. అక్కడికైతే మనం వెళ్దాం, చూద్దాం వాటర్ ఎట్లా ఉంటాయో. అడి.